హలో హాయ్ అండి అందరికీ. రోజ్మెరీ ఆయిల్తో ఇంత లాభం ఉందా? నిజంగా జుట్టు పెరిగిద్దా? నిజంగా హెయిర్ గ్రోత్ ఉంటుందా? ఆ సిక్స్ మంత్స్లో పెరుగుతుందా అని నాకు బొచ్చడు సందేహాలు ఉన్నాయి దీన్ని కొనే ముందు. సరే ఒకసారి ట్రై చేద్దామని మీషోలో నైంటీ నైన్ రూపీస్కి ఆర్డర్ పెట్టాను. దాంతో చిన్న బాటిల్ కూడా వచ్చింది, కానీ ఆ బాటిల్ అంతగా వర్క్ అవ్వట్లేదు. నేనైతే ఎలా తయారు చేయాలో నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. హాఫ్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. తర్వాత దాన్ని స్టవ్ మీద పెట్టి మరిగించేటప్పుడు దాంట్లో నేను ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా బీట్రూట్, దాన్ని ఒక టూ స్పూను బీట్రూట్ కలిపాను. కలిపిన తర్వాత ఇక అట్లా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత చల్లగా చల్లబరుస్తున్నాను అనమాట. ఈ చల్లబరిచాక ఇక మనం ఏం చేయాలి, తలకైతే అప్లై చేయాలి కదా. సరేనని తలకి అప్లై చేస్తున్నాను. అప్లై చేసేటప్పుడు మాత్రం ఇక మొత్తం ఒంటి మీద అలా పడకుండా చూసుకొని అప్లై చేయాలి, మసాజ్ చేయాలి. బీట్రూట్ వల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ పోతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. అలాగే రోజ్మరీ వాటర్తో కూడా సిక్స్ మంత్స్లో కల్లా కంపల్సరీగా జుట్టు అనేది పెరుగుతుంది. ఇదైతే ఏ ప్రమోషన్ కాదండి, నేను యూజ్ చేసేది చెప్తున్నాను మీకు. ఫ్రంట్ హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటాము, మోడల్స్ మోడల్స్ జెల్ వేయటం వల్ల మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది. దానివల్ల కూడా మనకి హెయిర్ గ్రోత్ అని అయితే ఉంటుంది. బీట్రూట్ ఏంటంటే మనకి చుండ్రు కానీ లోపల ఉన్న ఎక్కడైతే స్టాప్ అవుతుందో అది కూడా పెరగడానికి యూజ్ అవుతుంది. అందుకే ఇవి రెండింటి కలిపి నేను అట్లా వాటర్ తయారు చేసుకున్నాను. షాంపూ కూడా నేను బీట్రూట్ అండ్ ఈ వాటర్ కలిపి అప్లై చేసుకుంటాను. అప్పుడప్పుడు షాంపూ కూడా అలా ట్రై చేస్తాను. నా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి.